ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు. ఆధ్యాత్మిక అన్వేషణలో జీవితమంతా కొనసాగిస్తూ వందల కొలది సాధువులను, స్వాములను, గురువులను సందర్శిస్తూ మీరు భగవంతుణ్ణి చూశారా? చూస్తే నేను కూడా ఆయన్ని చూడగలిగేట్టు చేయగలరా? దీనికై నేను ఏదైనా ఇస్తాను, ఆఖరికి నా ప్రాణాన్నైనా సరే. కానీ ఒప్పందం ప్రకారం మీరు నాకు భగవంతుణ్ణి చూపాలి అని ప్రశ్నిస్తూ వారిచ్చే సమాధానాలతో సంతృప్తి చెందని ఒక సత్యాన్వేషికి మహర్షి ఎలా సత్యాన్ని తెలుసుకునే మార్గాన్ని ఉపదేశించారు? ఆ అన్వేషికి సంతృప్తికరమైన సమాధానం మహర్షి వద్ద లభించిందా అన్న విషయాల గురించి ఈ భాగంలో తెలుసుకుందాం. ఆ సత్యాన్వేషి పేరు హరివంశలాల్ punjaa. వీరి కాలము పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల తొంభై ఏడు. పశ్చిమ పంజాబ్లోని ల్యాల్పూర్లో జన్మించారు. సైన్యంలో ఆఫీసరుగా పనిచేసి ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి తన ఆధ్యాత్మిక అన్వేషణలో ఎందరో మహనీయులను సందర్శించారు. శ్రీకృష్ణుని పట్ల గాఢమైన భక్తి కలిగినవాడు. స్వామి రామదాసు, స్వామి శివానంద మహారాజ్, స్వామి తపోవన్ మహారాజ్, ఆనందమయీ మాత మొదలైనటువంటి ఎందరో ఆధ్యాత్మికవేత్తలను సందర్శించారు. కానీ ఎవరూ వీరి ప్రశ్నలకు ఆయనను సంతృప్తి కలిగించే సమాధానాలు ఇవ్వలేకపోయారు. దీనితో నిరాశ చెంది అతడు ఇంటికి వెళ్ళిపోయాడు. ఒకనాడు శ్రీ రమణులను పోలిన సాధువొకరు వీరి ఇంటికి వచ్చి భిక్షమడిగారు. భోజనం అయిన తర్వాత ఆ సాధువుని, భగవంతుణ్ణి మీరు చూశారా? చూస్తే భగవంతుణ్ణి నాకు చూపగలరా? ఒకవేళ మీరు చూడకపోయినట్లయితే చూసిన వారెవరైనా తెలిస్తే వారి వివరాలు నాకు చెప్పగలరా అని papaji భగవాన్ని ప్రశ్నించారు. ఆ తరువాత ఆ సాధువు తప్పకుండా మీకు భగవంతుణ్ణి చూపగలవారున్నారు అన్నాడు. ఆయన పేరు రమణ మహర్షి. tiruvannamalai లో ఉంటారు. ఆ ఊరు చేరడానికి మార్గం వివరంగా చెప్పారు. అతడు ఆ వివరాలను జాగ్రత్తగా వ్రాసుకున్నాడు. కానీ అప్పటికే వృధా యాత్రల వల్ల అతడు ఉద్యోగం చేస్తూ దాచుకున్న డబ్బుని ఖర్చు చేశాడు.
ఒక ఉద్యోగ ప్రకటనని అనుకోకుండా చూశాడు. మాజీ సైనికోద్యోగికి మద్రాసులో ఆ ఉద్యోగం. ఆ ఉద్యోగం అతనికి దొరికింది. ఆ యజమాని అతనికి మద్రాసు ప్రయాణానికై ఖర్చులు, ఉద్యోగంలో చేరడానికి ఒక నెల వ్యవధిని కూడా ఇచ్చాడు. మహర్షి sannidhiలో ఉండడానికి ఇదొక మంచి అవకాశం అయ్యింది అతనికి. ఇది పంతొమ్మిది వందల నలభై నాలుగులో జరిగింది. అప్పటికి papaji వయస్సు ముప్పై నాలుగు సంవత్సరములు. ఆ సాధువు చెప్పినట్లే శ్రీ రమణాశ్రమానికి వచ్చి చేరాడు. హాలులో ప్రవేశించే ముందు కిటికీలోంచి చూడగా సోఫా మీద కూర్చున్న వ్యక్తి అతని ఇంటికి వచ్చిన సాధువే అని గ్రహించాడు. అతనికి మహర్షి పట్ల జుగుప్స కలిగింది. ఈ మనిషి దగాకోరు, పంజాబులో మా ఇంటికి వచ్చి నన్ను tiruvannamalai కి వెళ్ళమని చెప్పి నాకంటే ముందుగా రైలులో వచ్చి కూర్చున్నాడు అని అతడు మనసులో అనుకున్నాడు. చాలా కోపం వచ్చి వెంటనే ఆశ్రమాన్ని విడిచిపోదామనుకున్నాడు. అతడు ఆశ్రమం విడిచిపోవాలనే ప్రయత్నంలో ఉండగా ఆశ్రమవాసి ఒక ఆయన, మీరు ఇప్పుడే కదా ఇక్కడికి వచ్చారు అని అడిగారు. అతడు జరిగిందంతా చెప్పి అతడెలా మోసపోయాడో కూడా వివరించారు. అప్పుడు ఆయన, మీరు పొరబడుతున్నారు. మహర్షి గత నలభై ఎనిమిది సంవత్సరాలలో ఎప్పుడూ ఈ ఊరు విడిచి ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకెవరినో చూసి ఈయన అని అనుకుంటున్నారేమో. కాకపోతే తమ అతీంద్రియ శక్తులతో భౌతిక దేహం ఇక్కడ ఉండగానే పంజాబులో మీకు కనపడి ఉండవచ్చు. అమెరికా నుంచి కొందరు వనితలు వచ్చి ఇటువంటి కథనే చెప్పారు ఒకసారి. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి అన్నారు. ఈ మాటలతో అతనికి కుతూహలం కలిగింది. ఆశ్రమంలోనే కొంతకాలం ఉండాలని నిశ్చయించుకున్నాడు. ఆశ్రమంలో మధ్యాహ్నపు భోజనం అయ్యింది. ఆ తర్వాత మహర్షి పరిచారకునితో సహా హాలులోనికి వెళ్ళిపోయారు. వారికి విశ్రాంతి అవసరమని పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై నిమిషముల వరకు భక్తులు వారిని సందర్శించడానికి వీలు లేదని ఆశ్రమం వారు ఒక నియమాన్ని ఏర్పాటు చేశారు. అది అతనికి తెలియక వారి వెంటే వెళ్ళారు. అప్పుడు పరిచారకుడు అతన్ని కొంతసేపు తర్వాత రమ్మంటున్నాడు. మహర్షి ఈ మాటలను విని అతన్ని లోపలికి రమ్మన్నారు. భగవాన్తో పోట్లాడదామన్న భావంతో సమీపించాడు papaji. పంజాబులో మా ఇంటికి వచ్చినది మీరేనా అని అడిగాడు. మహర్షి మౌనం వహించారు. మా ఇంటికి వచ్చి నన్నిక్కడికి రమ్మని మీరే కదా చెప్పింది అని అన్నాడు.
మహర్షి మారు పలకలేదు. వారు జవాబు ఇవ్వడానికి ఇష్టపడలేదు కాబట్టి అతడు అడగదలుచుకున్న ప్రశ్నల్ని భగవాన్ ఈ విధంగా అడిగాడు. మీరు భగవంతుణ్ణి చూశారా? చూస్తే నేను కూడా ఆయన్ని చూడగలిగేట్టు చేయగలరా? దీనికై నేను ఏదైనా ఇస్తాను, ఆఖరికి నా ప్రాణాన్నైనా సరే. కానీ ఒప్పందం ప్రకారం మీరు నాకు భగవంతుణ్ణి చూపాలి అని ప్రశ్నించారు. అప్పుడు భగవాన్ ఈ విధంగా సమాధానమిచ్చాడు. నేను భగవంతుణ్ణి చూపలేను, మీరు చూచేట్టు చేయలేను. భగవంతుడు ఒక వస్తువు కాదు మనం చూడటానికి, భగవంతుడే చూసేవాడు అని అంటూ నీవే భగవంతుడివి అని కూడా అన్నారు. ఈ మాటలు papaji కి నచ్చలేదు. ఈ మాటల్ని అతడు పక్కకు తోసివేసేవాడే. కానీ ఇంతలో papaji కి ఒక అనుభవం కలిగింది. ఆ అనుభవాన్ని papaji ఇలా వివరించారు. వారు కన్నెత్తి నా వైపు చూసినప్పుడు నా ఒళ్ళంతా కంపించిపోయింది. ఏదో శక్తి నా ఒళ్ళంతా పాకింది. నా నరాలు నాట్యమాడుతున్నట్లు అనిపించింది. గగుర్పొడిచింది. నా అంతరంగంలోని ఆధ్యాత్మిక హృదయ కేంద్రం స్ఫురించింది. ఇది భౌతికమైన గుండె కాదు, కానీ అన్నింటికీ మూలమది. ఆ హృదయంలో మూసి ఉన్న మొగ్గను చూచానో లేక అట్లా అనిపించిందో తెలియదు. మెరుస్తూ నీలిరంగులో ఉందది. మహర్షి నా వైపు అట్లా చూస్తుండగా, నేను మౌనంలో ఉండగా ఆ మొగ్గ విరిసినట్లు అనిపించింది. మొగ్గ అని అన్నానే గాని ఇది సరి అయిన వర్ణన కాదు. మొగ్గ వంటిదేదో నాలో విరిసింది అనడం ఉచితం అని తన అనుభవాన్ని వివరించారు. అసాధారణమైన అనుభవం ఇది. నేను ఆశ్చర్యపోయాను. చాలా బలీయమైన అనుభవమే అయినా మహర్షి మాటలు నీవే భగవంతుడివి, ఆ ద్రష్ట ఎవరో కనుక్కో అన్నవి నాకంతగా రుచించలేదు. అప్పుడు నేను చాక్లెట్ అయితే ఏమిటి లాభం, దాని రుచి చూడాలి, కానీ నేను భగవంతునికి వేరుగా ఉండాలి. అట్లా ఉంటేనే భగవంతునితో సామీప్యపు ఆనందాన్ని అనుభవించగలను అని అతడు మనసులో అనుకున్నాడు. మతాచారాల గురించి అతనికున్న అభిప్రాయాలు చాలా పరిమితం. ఈ హాలులో ఎప్పుడూ భగవంతుని నామస్మరణ చేస్తున్నట్లే లేదు. వాళ్ళంతా మంచి భక్తులను ఎట్లా చెప్పుకోగలరు? వాళ్ళంతా ధ్యానం చేస్తున్నారేమో కానీ వాళ్ళు వృధా కాలయాపన చేస్తున్నారు అనిపిస్తోంది అని అతడు తన మనసులో అనుకున్నాడు. మద్రాసులో అతడు ఉద్యోగంలో చేరడానికి ఇంకా చాలా సమయం మిగిలి ఉంది. ఈ ఆశ్రమంలో ఈ ఆధ్యాత్మిక సోమరులతో కాలం గడపడం ఇష్టం లేక ఆ కొండకి ఆవలి ప్రక్క అడవిలో ఒక ఏకాంత ప్రదేశాన్ని ఎంచుకొని అక్కడ ఏ అంతరాయమూ లేకుండా కృష్ణనామ జపం చేసుకోవటం ప్రారంభించాడు. అలా అతడు సాధనలో ఒక వారం గడిచింది. తరచూ అతనికి కృష్ణుని దర్శనమయ్యేది. కృష్ణునితో మాట్లాడేవాడు, అతనితో కలిసి ఆడుకునేవాడు. papaji మద్రాసు వెళ్లే ముందు ఆశ్రమానికి మళ్ళీ వెళ్ళాడు. దీనికి రెండు కారణాలున్నాయి. ఒకటి, వీడ్కోలు చెప్పటానికి. రెండు, మహర్షితో భగవంతుణ్ణి చూడటానికి మీ సహాయం నాకు అవసరం లేదు, నా ప్రయత్నాల వల్లే ప్రతిరోజు భగవంతుణ్ణి చూస్తూనే ఉన్నాను అని చెప్పటానికి. అతడు అక్కడికి వెళ్ళగానే మహర్షి అతన్ని చూసి ఎక్కడికి వెళ్ళావని అడిగారు. అప్పుడు papaji ఎంతో సంతృప్తితో నా కృష్ణునితో ఆడుకోవడానికి అని సమాధానమిచ్చాడు. మహర్షి, బాగుంది, మంచిదే, ఇప్పుడు ఆయన మీకు కనబడుతున్నాడా అని ప్రశ్నించాడు. అప్పుడు అతడు, లేదు, నాకు మనోదర్శనాలు అయినప్పుడే ఆయన్ను చూస్తాను అన్నాడు. అప్పుడు మహర్షి ఇలా ప్రశ్నించాడు, కనబడుతూ మాయమైపోతుండే దేవుడితో ప్రయోజనమేమిటి? నిజమైన భగవంతుడైతే ఆయనెప్పుడూ నీతోనే ఉండాలి కదా అన్నారు. అతడి మనోదృశ్యాలలో మహర్షికి ఆసక్తి లేకపోవటం వల్ల అతని పొంగు కాస్త దిగజారింది. అంత మాత్రాన మహర్షి సలహాను పాటించే స్థితిలో అతడు లేడు. జీవితమంతా కృష్ణుని పట్ల భక్తితో భగవంతుని అన్వేషించడం తప్ప వేరే విధమైన ఆధ్యాత్మిక అన్వేషణని అతడు ఒప్పుకోలేకపోయాడు. కేవలం ఒక మంచి అనుభూతి, ఒక పనికిరాని సలహా మాత్రమే లభించాయి మహర్షి వద్ద అని ఒక తప్పుడు అభిప్రాయంతో మద్రాస్ వెళ్ళిపోయి ఉద్యోగంలో చేరాడు. ఉండటానికి చక్కని వసతి దొరికింది. పని ప్రారంభించాడు. ఆయనకున్న తీరిక సమయంలో శక్తివంచన లేకుండా కృష్ణునితో సంపర్కం పెంపొందించుకున్నాడు. శ్వాస పీల్చడంలో లయబద్ధంగా జపాన్ని నియంత్రించుకున్నాడు. నామస్మరణ చేయడానికి ప్రయత్నించినప్పుడు ఒకనాడు కృష్ణుని నామాన్ని అతడు పలకలేకపోయాడు. ఆ సమస్యకు పరిష్కారం దొరకలేదు. మద్రాసులో ఉన్న స్వాములందరినీ కలుసుకున్నాడు. కానీ ఎటువంటి ప్రయోజనమూ లేకపోయింది. అప్పుడు అతనికి మహర్షి జ్ఞాపకం వచ్చారు. ఈయన ఎక్కడో ఉన్న పంజాబు వచ్చి తనని tiruvannamalai లో కలుసుకోమని చెప్పారు. అక్కడికి వెళ్ళాను. ఒక చక్కటి అనుభూతి కలిగింది. సరే, ఆయన్ని చూస్తే తీరిపోతుంది, దీని గురించి ఏమంటారో తెలుసుకోవచ్చు అని మనసులో అనుకున్నాడు. tiruvannamalai లో ఆశ్రమాన్ని చేరాడు. మహర్షితో ఏకాంతంగా మాట్లాడడానికై హాలులోకి భోజనాంతరం వెళ్ళాడు. కిందటిసారిలాగానే పరిచారకుడు అతన్ని కొంతసేపు ఆగి రమ్మన్నాడు. కానీ మహర్షి జోక్యం చేసుకొని లోపలికి రానిచ్చాడు.
నేను పాతిక సంవత్సరాలుగా కృష్ణనామ జపం చేసుకుంటున్నాను. కానీ భగవంతుని గురించిన ఆలోచనలనే నా మనసు రానీయటం లేదు. నాకేమిటి జరిగింది? నేనేమి చేయాలి అని ప్రశ్నించాడు. అప్పుడు మహర్షి అతని వైపు చూచి, మద్రాసు నుండి ఇక్కడికి ఎట్లా వచ్చారు? మహర్షి వేసిన ప్రశ్న అతనికి అసందర్భంగా తోచింది. అయినా మర్యాదగానే రైలులో అన్నాడు. మరలా మహర్షి tiruvannamalai చేరిన తర్వాత ఏం జరిగింది అని అడిగారు. నేనొక ఎద్దుబండిని తీసుకొన్నాను, అది నన్నిక్కడికి చేర్చింది అని సమాధానమిచ్చాడు. అప్పుడు భగవాన్ తమ ప్రశ్నల అంతరార్థాన్ని ఈ విధంగా వివరించారు. రైలు మిమ్మల్ని గమ్యానికి చేర్చింది. ఇక రైలుతో ప్రయోజనం లేనందువల్ల దిగిపోయారు. ఎద్దుబండి విషయంలోనూ అంతే. ఇక్కడికి చేరినందువల్ల దానివల్ల ఏ ప్రయోజనమూ లేదు మీకు. మీ సాధన విషయంలోనూ అంతే. మీ జపము, ధ్యానము మీ ఆధ్యాత్మిక గమ్యాన్ని చేర్చాయి. ఆ సాధనలను మీరు విడిచిపెట్టలేదు. వాటి పనైపోయింది కాబట్టి అవే మిమ్మల్ని విడిచిపెట్టాయి. మీరు గమ్యాన్ని చేరారు అని మహర్షి అన్నారు. ఆ తరువాత papaji తనకు కలిగిన అనుభవాన్ని ఈ విధంగా వివరించారు. ఆ తరువాత మహర్షి నా వైపు తీక్షణంగా చూశారు. పవిత్ర జలాలతో నా శరీరము, మనస్సు క్షాళనం చేయబడుతున్నాయనిపించింది. వారి మౌన వీక్షణమే ఆ పవిత్రతంతా. సమ్మోహనపరిచే ఆ చూపుతోనే నాలోని ప్రతి అణువు నిర్మలం చేయబడుతోందనిపించింది. నా కొరకు ఒక కొత్త దేహం తయారవుతోందా అనిపించింది. ఏదో పరివర్తన జరుగుతోంది. పాత దేహం క్రమేపీ మాయమై ఆ స్థానంలో మరొక దేహం వస్తోంది. ఆ తరువాత అకస్మాత్తుగా గ్రహించాను నాకు ఆత్మానుభవం కలిగిందని. మహర్షి మౌన వీక్షణం నన్ను శాశ్వత స్థితిలో ప్రతిష్ఠించింది. అప్పటి వరకు బయట ప్రపంచంలో వెతుక్కుంటున్న నేను ధ్వంసమైపోయింది. కొత్త జ్ఞానము, ఆత్మానుభవము కలిగింది. దీని నాకు ప్రసాదించిన వారు మహర్షే. ఆ అనుభవమేమిటో వర్ణించలేనుగాని నా ఆధ్యాత్మిక అన్వేషణ అంతమైందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఆ జ్ఞానానికి మూలం ఎప్పుడూ వర్ణనాతీతమే. ఆధ్యాత్మిక అన్వేషణని జీవితమంతా కొనసాగిస్తూ వందల కొద్ది సాధువులను, స్వాములను, గురువులను దర్శించుకున్నాను. కానీ మహర్షి ఆవిష్కరించినట్టు సత్యాన్ని ఎవ్వరూ చూపలేకపోయారు.
మహర్షి గురించి ఇంకొక విషయం చెప్పాలి. మళ్ళీ నా సాధన తిరిగి ప్రారంభింపలేని స్థితికి నేను అందుకొన్నానని వారు గ్రహించారు. నేను ఆత్మసాక్షాత్కారానికి పక్వమొందానని వారికి తెలుసు. తమ దివ్య వీక్షణంతో నన్ను కూడా వారు తమకున్నట్టి స్థితిలోనే నెలకొల్పారు అని పేర్కొన్నాడు. మహర్షి sannidhi లో కలిగిన ఈ ఆఖరి అనుభవం తర్వాత కూడా అతడి జీవితం యథాప్రకారం సాగిపోయింది. మద్రాసుకు వెళ్ళాడు, ఉద్యోగ విధులను నెరవేర్చాడు, కుటుంబాన్ని పోషించాడు. వారాంతపు సెలవులు దొరికినప్పుడు tiruvannamalai కి వెళ్ళి sadguru పాదాల చెంత వాలి వారి దివ్య తేజస్సులో మునిగిపోయేవాడు. మొట్టమొదటిసారిగా మహర్షిని వైరభావంతో సంశయాలతో కలుసుకున్న ఆ వ్యక్తి ఇప్పుడు అంతమొందాడు. ఆత్మానుభవం తరువాత మొదట కొన్నేళ్లపాటు అతడికి ఏ ఆలోచన ఉండేది కాదు. ఉద్యోగానికి వెళ్ళి విధులు నిర్వహించేవాడు. అంతసేపు ఒక్క ఆలోచన కూడా అతనిలో మెదిలేది కాదు. ఈ లోకంలో వర్తించడానికి మనస్సు, ఆలోచన అనవసరమని అతడు గ్రహించాడు. ఆత్మనిష్ఠులమైతే ఏదో దివ్యశక్తి మన జీవిత భారాన్ని స్వీకరిస్తుంది. అప్పుడు అన్ని పనులు వాటంతట అవే అతి సమర్థవంతంగా చేయబడతాయి. దీనికి మానసిక శ్రమ వంటివి అవసరముండవని అతడు గ్రహించాడు. భగవాన్ శ్రీ రమణుల యొక్క అనుగ్రహంతో మానవ జీవిత గమ్యమైన ఆత్మసాక్షాత్కార స్థితిని పొందినటువంటి papaji కి సంబంధించిన మరిన్ని విషయాలను తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఈ విషయాలు గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ సలహాల్ని, సూచనల్ని కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.